అది ఎండాకాలం. వర్షాలు లేక అడవి మొత్తం ఎండిపోయింది. ఆ అడవిలో నివాసం ఉంటున్న పక్షులన్నీ నీటి కోసం ఆందోళన చెందుతున్నాయి. అడవిలో చెట్లన్నీ ఎండిపోయాయి. ఎక్కడ చూసినా నేల మొత్తం ఎండిపోవడంతో పక్షులన్నీ ఆకలి, దాహం, భయంతో బాధపడుతున్నాయి. పక్షులన్నీ వర్షం కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాయి. అంతలో ఒక పిచ్చుక పావురం దగ్గరికి వచ్చి,
పావురమన్నా, మనం ఎందుకు వర్షం కోసం ఎదురు చూస్తున్నాం? మనం వర్షం పడడం కోసం ఏదైనా చేయలేమా?
అని అడిగింది. అందుకు పావురం,
పిచ్చుక, మనం పక్షులం, మనం వానను పిలవలేం. ఆ పని దేవుడు చేయాలి.
ఈ అడవి ఎండిపోవడానికి కారణం మనమే కదా.
అంటే ఇప్పుడు వర్షం మన వల్లే పడటం లేదంటున్నావా?
నిజమే కదా పావురమన్న నేను అంటుంది. నీ ఇల్లు కట్టుకోవడం కోసం నువ్వు కూడా చాలా చెట్లను నరకావు కదా.
అంటే నువ్వేమీ చెట్లకు హాని చేయలే అంటున్నావా?
నేను చేయలేదని అనట్లేదు, నేను కూడా చేశాను. ఇక మీదట చెట్లకి ఎలాంటి హాని చేయాలనుకోవడం లేదు. మనం మారిపోయి అడవిలో చెట్లను నరకడం మానేద్దాం.
సరే, మనం పెద్దవాడైన కొంగమామ దగ్గరికి వెళ్దాం. తను ఏదొక మార్గం చెప్తాడు. అడవి పట్ల జ్ఞానం కలవాడు, ప్రకృతి గురించి తెలిసినవాడు.
అయితే ఇప్పుడే వెళ్దాం పదా.
అలా పిచ్చుక పావురం కలిసి కొంగమామ దగ్గరికొచ్చాయి. కొంగమామ వాటిని చూసి, ఏంటి పావురం, నాతో ఏదో పని పడినట్టుంది, అందుకే వచ్చావు కదా?
అవును కొంగమామ, అడవికి ఒక సమస్య వచ్చింది, అందుకే ఇలా వచ్చాం.
సమస్య? అది అడవిలో? నాకు తెలియని సమస్య ఏంటి? అంతలోనే పిచ్చుక అడవి గురించి చెప్తుంది.
కొంగమామ, అడవి మొత్తం ఎండిపోయింది, ఎక్కడా కూడా నీటి చుక్కలేదు. వర్షం రావడం కోసం ఏదైనా మార్గం చెప్పండి.
నేను కూడా గమనించాను. సరే, పక్షులందరం కలిసి ఒక సమావేశం పెట్టుకుందాం.
సరే కొంగమామ, నేను వెళ్ళి పక్షులందరికీ చెప్తాను. అందరం సమావేశం పెట్టుకుందాం.
అని పిచ్చుక పావురం వెళ్ళి పక్షులందరికీ సమావేశం పెట్టుకుందామని చెప్తాయి. అలా పక్షులన్నీ ఒక చోట చేరాయి. మనకి వర్షాలు ఎందుకు రావడం లేదో తెలుసా అంది కొంగమామ. అప్పుడు కాకి, ఎందుకు రావడం లేదు అని వెటకారంగా అంటుంది. కాకి వెటకారపు మాటలకి కొంగకి చాలా కోపం వస్తుంది. అడవి ఇలా అవ్వడానికి కారణం మనమే. మన అవసరాల కోసం అడవిలో ఉన్న చెట్లన్నీ నరికేశాం. పూర్వం ఇలానే ఒకసారి అడవిలో నీటి కొరత వచ్చిందని మా పెద్దలు చెప్తే విన్నాను.
అప్పుడు వర్షం కోసం వాళ్ళు ఏం చేశారు కొంగమామ?
మా పూర్వీకులు వర్షం కోసం అడవిలో విత్తనాలు చల్లి అందరూ కలిసి మొక్కల పండుగ చేశారు. అంతలోనే చిలుక, మొక్కల పండుగ అదేంటి, కొంచెం విచిత్రంగా ఉంది, ఏంటి కొంగమామ అది అని అడిగింది. మొక్కల పండుగ అంటే అందరం కలిసి ఒక్కొక్కరం ఒక్క మొక్కని అడవి దేవత దగ్గర నాటాలి. అప్పుడు మన పూజలు ఫలించి వర్షాలు పడతాయని మా పూర్వీకులు చెప్పారు. ఇప్పుడు మనం కూడా అలానే చెయ్యాలి. అందరం కలిసి ఒక్కొక్కరం ఒక మొక్కని అడవి దేవత దగ్గర నాటుదాం. పక్షులన్నీ అలా విత్తనాలు తెచ్చి నాటాలని ఒప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
అలా ఒకరోజు పక్షులన్నీ అడవి దేవత దగ్గర మొక్కల పండుగని ప్రారంభించాయి. పిచ్చుక మామిడి చెట్టు విత్తనం నాటింది. పావురం బొప్పాయి చెట్టు విత్తనం వేసింది. చిలుక పూల చెట్టు వేసింది. కాకి మాత్రం ముళ్ళున్న మొక్క తెచ్చి నాటింది. ఆ మొక్కకున్న ముళ్ళు పాపం చిలుకకు గుచ్చుకుంటుంది. ఏంటే చిలుక, మొక్క గుచ్చుకుందా? మొక్కలు నాటితే అవి మనకు సహాయం చేస్తాయి కదా, మరి ఈ మొక్క ఎందుకు చేయలేదంటావు? మొక్కలు నాటితే వర్షం పడుతుందని ఎవరు చెప్పారేమో అంటూ నవ్వుతుంది కాకి. పక్షులన్నీ కోపం తెచ్చుకున్నాయి కాకి మీద. ఈ కాకికి మనం గుణపాఠం ఎలాగైనా చెప్పాలి.
నిజమే కొంగమామ, ఈ కాకికి బుద్ధొచ్చేలా చేద్దాం ఎలాగైనా సరే.
రోజురోజుకి కాకి అరాచకాలు ఎక్కువయ్యాయి. అందర్నీ ఏడిపించడం దానికి బాగా సరదాగా మారింది. ఒకరోజు కాకి నాటిన ముళ్ల చెట్టు తనకే గుచ్చుకుంది. కాకి బాధతో అరుస్తున్నా ఎవ్వరూ తన దగ్గరికి మాత్రం రాలేదు. అలా ముళ్ళు గుచ్చుకున్న బాధలోనే కాకి తన ఇంటికి వెళ్తుంది. మరుసటి రోజున కాకికి చాలా దాహం వేస్తుంది. నీళ్ల కోసం అడవి మొత్తం తిరిగి చూస్తుంది. కాని ఎక్కడా కాకికి నీరు కనిపించలేదు. నీరసంగా ఒక చెట్టు మీద వాలింది. అప్పుడే పిచ్చుకొచ్చి కాకి పక్కన వాలింది.
ఏంటి కాకి, నీళ్లు కావాలా?
అవును పిచ్చుక, బాగా దాహం వేస్తుంది, నాకు కొన్ని నీళ్ళు ఇవ్వవు
ఇప్పుడు అర్థమైందా నీటి విలువ? అందుకే చెప్పింది మొక్కలు నాటి అడవిని కాపాడమని. అప్పుడే వర్షాలు పడతాయి. అసలు నువ్వు మా మాటలు వినిపించుకున్నావా? ఇప్పటికైనా మారితే బాగుంటుంది
అంది పిచ్చుక. సరే పిచ్చుక, నేను కూడా చెట్టు నాటి అడవిని కాపాడతా గాని ఇప్పుడు మాత్రం నాకు అసలు నీళ్ళు ఇవ్వవా?
ఇప్పుడు నా దగ్గర లేవు కాకి, నాతో పాటు ఇంటికి వస్తే ఇస్తాను. వస్తావా మరి?
అబ్బా, ఎక్కడికైనా వస్తాను పిచ్చుక, నాకు నీళ్లు కావాలి, దాహంతో నా ప్రాణం పోయేలా ఉంది. పదా పిచ్చుక, మీ ఇంటికి వెళ్దాం తొందరగా అని చెప్పిన కాకిని తీసుకుని పిచ్చుక తన ఇంటికి వచ్చింది. నీళ్ళిస్తుంది. నీళ్ళన్నీ తాగి తన ఇంటికి వెళ్తుంది కాకి. అప్పుడు కాకి తన మనసులో, నేను ఎంతగా ముళ్ళుచ్చుకొని తాగడానికి నీళ్లు లేక బాధపడుతున్నా కూడా ఒక్కరు కూడా రాలేదు నా దగ్గరికి, మరి అంతగా బాధ పెట్టానా? నేను కూడా మారాలి, ఈ అడవిని మార్చాలి, ప్రకృతిని కాపాడాలి, చూద్దాం అనుకుంటుంది కాకి. అలా జరిగినప్పటి నుంచి కాకి రోజుకొక మొక్కను నాటి నీరు పోస్తుంది. కాకిలో వచ్చిన మార్పును చూసి పక్షులన్నీ కూడా చాలా సంతోషించాయి. కొన్ని రోజులైనా కూడా వర్షం రాకపోవటంతో అన్నీ కలిసి అడవి దేవతకి పూజలు చేశాయి. పక్షులు చేసిన పూజలు ఫలించి అడవి దేవత ప్రత్యక్షమవుతుంది. మీరు చేసిన పూజలకు మెచ్చాను. త్వరలోనే మంచి వర్షం పడి అడవి పచ్చగా మారుతుంది. పిచ్చుక, నువ్వు చేసిన పని మాత్రం చాలా అద్భుతం. నీ వల్లే పక్షులన్నీ మారి అడవిని కాపాడాయి. ఇప్పుడే కాదు, మీరు ఉన్నంతవరకు అడవిని కాపాడండి. నేను మీకు అండగా ఉంటాను. మీరు ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి మాయమవుతుంది.
పక్షులు చాలా సంతోషించాయి. అంతలోనే వర్షం పడటం మొదలైంది. పక్షులన్నీ ఆ వర్షంలో తడుస్తూ భలే సరదాగా ఎంజాయ్ చేస్తాయి. రోజులు గడుస్తున్న కొద్దీ అడవిలోని చెట్లు పచ్చగా మారుతున్నాయి. కొన్ని పూల చెట్లు పూలు పూస్తున్నాయి కూడా. పిచ్చుక బుట్ట తీసుకుని ఒక పూల చెట్టు దగ్గరికి వచ్చింది. పూలు కోస్తుండగా పావురం వచ్చింది.
పిచ్చుక, పూలెందుకు కోస్తున్నావు?
అని అడిగింది పావురం.
వర్షం పడింది కదా అని మన కృతజ్ఞతని మర్చిపోకూడదు.
అవును పిచ్చుక, నేను కూడా నీకు సహాయం చేస్తాను.
పావురం కూడా పూలు కోసి పిచ్చుక బుట్టలో వేస్తుంది. అలా పావురం పిచ్చుక కలిసి బుట్ట నిండా పూలు కోసుకుని కొంగమామ దగ్గరికి వచ్చాయి. పూల బుట్టనిచ్చాయి. కొంగమామ ఆ పూలను చూసి, పిచ్చుక, పావురమా, ఇప్పుడు ఇదంతా ఎందుకు?
ఏదో మా అభిమానం అంతే కొంగమామ. ఇదంతా మీరు చెప్పడం వల్లే కదా సాధ్యమైంది.
ఇందులో నా గొప్పేం లేదు. మీ మార్పు, మీ కృషి ఫలించింది. మీరు ప్రకృతిని ప్రేమించారు, ప్రకృతి మిమ్మల్ని ప్రేమించింది.
అలా అనకండి కొంగమామ, మీరు చెప్పడం వల్లే నీటి సమస్య తీరింది.
పిచ్చుక, నువ్వు చిన్నదానివైనా చాలా పెద్ద ప్రయత్నం చేశావు. నీతో పాటు అన్ని పక్షుల్ని కలుపుకుని మొక్కలను నాటించావు. మనం ప్రకృతితో చెయ్యి కలిపితే ప్రకృతి వర్షం రూపంలో మనల్ని ఆశీర్వదిస్తుంది.
అవును కొంగమామ, ఆ విషయం మాకిప్పుడు అర్థమైంది. ఇక మేము ప్రకృతిని కాపాడుకుంటూ ఉంటాం.
ఇప్పుడే కాదు, ప్రతిరోజు అడవిని మన ఇంటిలాగా చూసుకోవాలి. అడవే కదా మనకు అన్నీ ఇచ్చేది. అమ్మని ప్రేమించినట్టుగా ప్రేమించాలి, నాన్నని గౌరవించినట్టు గౌరవించాలి, తోటి వాళ్లతో స్నేహం చేసినట్టుగా స్నేహం చేయాలి. అప్పుడే మనకు అడవి ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటుంది.
అలాగే కొంగమామ.
అలా పిచ్చుక పావురం వెళ్ళిపోయాయి. ఇక అప్పట్నుంచి పిచ్చుక పావురం తమ తోటి పక్షులతో కలిసి అడవిని కాపాడుకుంటూ ఆనందంగా జీవించసాగాయి.
ఒక అడవిలో ఒక దొంగ కాకి ఉండేది. అది పగలంతా పడుకొని రాత్రి వేళలో దొంగతనం చేసేది. అలా దొంగతనం చేసిన వాటిని చిలుక పెట్టుకున్న పాత ఇనుప సామాన్ల కొట్లో అమ్ముకునేది. ఆ డబ్బులతో ఒక్కొక్క రోజున ఒక్కొక్క స్పెషల్ బిర్యానీ తెచ్చుకొని తింటూ జబర్దస్త్గా జీవిస్తూ ఉండటమే కాకుండా పిచ్చుకని ప్రేమిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున పిచ్చుక, పావురం, కొంగ, గ్రద్ద, చిలుక అన్నీ కలిసి వాళ్ల వాళ్ల ఇళ్లల్లో పోయిన వస్తువుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాయి.
ఈ దొంగోడెవడే అడవిలో ఉంటున్న మన ఇళ్లలో దొంగతనం చేస్తున్నాడు?
వాడెవడో గాని నా చేతికి చిక్కాలి. వాణ్ణి కసితీరా ఎక్కడ పడితే అక్కడ పొడిచి పొడిచి నా కోపాన్ని, నా ఆకలిని తీర్చుకుంటాను.
ప్లీజ్ గ్రద్దా, నువ్వలా పొడిచినప్పుడు వచ్చిన మాంసం ముక్కల్లో కొంచెం నాకు కూడా ఇవ్వు. నేను కూడా నా ఆకలిని తీర్చుకుంటాను.
అంటే ఏంటే కొంగ, నేను మాత్రమే ఆ దొంగ మీద కోపం తీర్చుకోవాలా? నువ్వు నీ కోపాన్ని తీర్చుకోలేవా?
ఎవరి పాపం వాళ్ళదే గ్రద్ద, చేసుకున్నంత వాడికి చేసుకున్నంతని అన్నారు మా పెద్దలు. ఆ దొంగ ఎవరో కాని ఇలా దొంగతనాలు చేస్తూ పాపం మూట కట్టుకుంటున్నాడు. ఈ పాపం మా దొంగని ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒకటి చేస్తుంది.
నిన్ను తిట్టటానికి కూడా నాకు మాటలు రావటం లేదు కొంగ.
అయితే తిట్టకు గ్రద్ద, కానీ మాంసం ముక్కలు మాత్రం ఇవ్వవు, అవి మర్చిపోవద్దు.
ఛీ, నేనిక్కడ ఉండను. నేను నా ఇంటికి వెళ్ళిపోతాను. ఎలాగైనా సరే ఆ దొంగని ఈరోజు పట్టుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దొంగని వదిలిపెట్టేది లేదు.
గ్రద్ద, అంత కోపం వచ్చింది? ఆ దొంగ నీ ఇంట్లో ఏమి ఎత్తుకెళ్ళాడు?
నేనెప్పటినుంచో సాదుకుంటున్న 2 కోళ్ళనెత్తుకెళ్లాడు. వాటికి మంచి ఫుడ్ పెట్టి ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్నాను. బాగా లావుగా భలేగా బలిశాయి. ఇక 2 రోజుల్లో ఒక కోడి కోసుకొని 2 రోజుల పాటు హాయిగా తిని ప్రశాంతంగా పడుకుందాం అనుకున్నాను. ఇంతలో 2 కోళ్ళని ఎత్తుకెళ్లాడు అని గ్రద్ద చెప్తుంటే చిలుకకి కంగారు మొదలైంది. మొన్న కాకి తీసుకొచ్చిన 2 కోళ్లని గుర్తు చేసుకుంది. ఆ రోజు చిలుక తన పాత ఇనుప సామాన్ల షాప్లో ఉండగా కాకి బాగా బలిసిన 2 ఎర్రని తెల్లని కోళ్లని తీసుకుని అక్కడికొచ్చింది. అవి బాగా బరువుగా ఉన్నాయి. ఓయ్ చిలుక, ఈ 2 కోళ్లను తీసుకుని నాకు 2000 ఇవ్వు.
ఏమిటి కాకి, ఈ రెండు కోళ్ళని తీసుకుని 2000 ఇవ్వాలా? నేనివ్వను, వేరే దగ్గర అమ్ముకో వెళ్ళు.
సరే చిలుక, చికెన్ షాప్ పెట్టుకున్న పావురం దగ్గరికి వెళ్తాను. ఈ కోళ్లను చూసావా, చాలా బరువున్నాయి. బోలెడంత కూరొస్తుంది. కిలోల చొప్పున అమ్ముకుంటుంది ఆ పావురమే. ఎక్కువగా డబ్బులు సంపాదించుకుంటుంది. ఎక్కువ డబ్బులు అనగానే చిలుకకి ఆశ కలిగింది.
సరే రా కాకి, 2000కి నేనే కొంటాను, ఇవిగో డబ్బులు
అని కాకికి డబ్బులిచ్చింది. కాకి దగ్గర నుంచి కోళ్లను తీసుకుంది చిలుక.
పోతే 2000 పోయాయి, కానీ కాకి మంచి ఆలోచన ఇచ్చింది. నేనే ఈ రెండు కోళ్ళని తీసుకెళ్లి చికెన్ షాపు నడుపుకుంటున్న పావురానికి అమ్ముతాను. 2000కి 4000 వసూలు చేసుకుంటాను
అని అనుకుంటూ మురిసిపోతూ ఉండగా గ్రద్ద గట్టిగా అరిచింది, ఆ దొంగని వదిలిపెట్టను. అంతే, చిలుక వెంటనే వాస్తవంలోకొచ్చింది. భయం భయంగా చూస్తూ తనలో తాను,
వామ్మో, ఈ అడవిలో ఉన్న అడవి దొంగ ఎవరో కాదు, కాకేనన్నమాట. అందరూ పడుకున్న తర్వాత ఆ కాకిగాడొచ్చి కంటికేది కనిపిస్తే అది దొంగతనం చేసి ఎంతో కొంతకి అమ్మేసి వెళ్తుందన్నమాట. ఇప్పుడు ఈ విషయం చెప్తే నీకెలా తెలుసని గ్రద్ద నన్ను అడుగుతుంది. అప్పుడు నేను కోళ్ల గురించి చెప్పవలసి వస్తుంది. గ్రద్ద నా మీద భయంకరంగా దాడి చేస్తుంది. నోరు మూసుకుని ఉండడం మంచిది
అని అనుకుని నెమ్మదిగా ఇలా అంటుంది.
అడవి దొంగ గురించి మాట్లాడుకోవడానికి అందరం వచ్చాం, కానీ కాకి మాత్రం రాలేదు. ఇప్పుడే కాదు, మనం ఎన్నిసార్లు కలిసినా కాకి మాత్రం రాలేదు
అని విషయాన్ని కాకి మీదకు మళ్లించింది చిలుక. అప్పుడక్కడున్న పక్షుల చూపు, వాటి ఆలోచన కాకి మీదకు మళ్ళింది. అప్పుడు పక్షులన్నీ కాకి గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి.
అవును చిలక, మనం ఎప్పుడు మాట్లాడుకున్నా కాకి ఒక్కసారి కూడా కనబచ్చలేదు. ఆ కాకి ఈ పిచ్చుక ప్రేమించుకుంటున్నాయి కదా, ఈ పిచ్చుక నడితే కాకి గురించి తెలుస్తోంది.
ఏంటి, ఈ పిచ్చుక ఆ కాకి ప్రేమించుకుంటున్నాయా?
అవును గ్రద్ద, ఈ విషయం నీకు తెలీదా?
చెప్పవే పిచ్చుక, ఆ కాకి ఎక్కడుంది
నాకు తెలీదు గ్రద్ద. ఆ కాకి నన్ను ప్రేమిస్తుందని నా వెంట పడుతుంది. నేను మాత్రం కాకిని ప్రేమించట్లేదు. కాకి మాట్లాడుతుందని నేను మాట్లాడుతున్నాను అంతే. కాకి దొంగతనం చేస్తుంది లేని నాకు తెలీదు. అనుమానం వచ్చింది కాబట్టి మనం కాకిని పిలిచి మాట్లాడాలి. ఏమంటారు? పిలిచి మాట్లాడితే కాకి జాగ్రత్త పడుతుంది. అలా వద్దు పిచ్చుక, ఇంకేదో చెయ్యాలి. అదేమిటన్నది నేను ఆలోచించి చెబుతాను. ఇప్పుడు మాత్రం అందరూ వెళ్ళండి.
అని కొంగ చెప్పగానే అక్కడి నుంచి పక్షులన్నీ వెళ్ళిపోయాయి. ఆ రోజు చీకటి పడుతూ ఉండగా కాకి నెమ్మదిగా లేచింది. బ్రష్ చేసుకుంది. ఫ్రిడ్జ్లో ఉన్న దోశల పిండిని తీసి దోశలు వేసుకుంటుంది. పిచ్చుక నెమ్మదిగా కాకి దగ్గరికి వచ్చింది. ఏంటే పిచ్చుక, దోశలు తింటావా? వేడివేడిగా ఉన్నాయి. మీకు తెలుసు కదా నేను దోశలు బాగా వేస్తానని.
దోశలే కాదు, నువ్వు దొంగతనాలు కూడా బాగా చేయగలవు.
ఏం మాట్లాడుతున్నావు పిచ్చుక? నేను దొంగతనాలు చేయటం ఏంటి?
నువ్వు చేస్తున్నావని నేనెక్కడ అన్నాను కాకి. నాకు మామిడి పళ్ళు తినాలని ఉంది, నా కోసం మామిడి పళ్ళు దొంగతనం చేసి తీసుకురా అని అన్నాను. అందుకే అలా అన్నాను. నా కోసం దోశలు వేయడమే కాదు, దొంగతనం కూడా చాలా బాగా చేస్తావని.
నువ్వంతగా అడిగిన తర్వాత నేను చేయకుండా ఉంటానా పిచ్చుక? తప్పకుండా చేస్తాను. ఇప్పుడు మాత్రం వేడివేడిగా ఉన్న ఈ దోశలు తిను. పిచ్చుకకి దోశలు వేసి కాకిచ్చింది. పిచ్చుక వాటిని తింటూ ఉంటుంది.
మామిడి పళ్ళు ఎక్కడి నుంచి దొంగతనం చేస్తావు కాకి?
అది రహస్యం పిచ్చుక, నీకు చెప్పకూడదు.
నేనెవరికీ చెప్పను. నేను మాత్రం దగ్గరుండి చూస్తూ ఉంటాను నువ్వెలా దొంగతనం చేస్తావో అని. ప్లీజ్ కాకి, నన్ను కూడా మామిడి పళ్ళ దొంగతనానికి తీసుకుని వెళ్ళు.
అది కాదు పిచ్చుక, నేను చేసేదే మొదటి దొంగతనం కదా. నాకే టెన్షన్గా ఉంటుంది, కంగారుగా కూడా ఉంటుంది. అందుకే నిన్ను వద్దని చెప్తున్నాను. నువ్వే అర్థం చేసుకోవటం లేదు. ఈరోజు రాత్రికి నేను అడవి మొత్తం తిరిగి చూస్తాను. ఎక్కడ మామిడి పళ్ళ తోట ఉంటుందో చూస్తాను. అప్పుడు ఎలా దొంగతనం చెయ్యాలా అని ఆలోచిస్తాను
సరే కాకి.
అని పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఓ రాత్రివేళ కాకి నెమ్మదిగా తన ఇంట్లో నుంచి బయలుదేరింది. పిచ్చుక ఒక చెట్టు మీద ఒక చోట వాలి కాకిని గమనిస్తుంది. పిచ్చుకకి తెలీదు తనకెదురుగా ఉన్న మరొక చెట్టు మీద పావురం, చిలుక, కొంగ కూడా గమనిస్తూ ఉంటాయి. కాకి నెమ్మదిగా గ్రద్ద వేసుకున్న మామిడి తోట దగ్గరికి వచ్చింది. గ్రద్ద కూడా ఒక మామిడి చెట్టు మీద ఉంటుంది. ఈ అడవిలో ఉన్న పక్షులన్నీ నన్ను గమనిస్తున్నాయి అనిపిస్తుంది. కానీ వెనక్కి తిరిగి చూసినా చుట్టుపక్కల చూసినా నాకు ఏ పక్షి కనిపించటం లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాసేపు ఒక చెట్టు మీద దాక్కొని చూద్దాం అని కాకి ఒక చెట్టు మీద వాలింది. చెట్ల మీద దాక్కున్న పక్షులన్నీ జాగ్రత్తగా ఇది కాకి వేస్తున్న ఎత్తని ఎక్కడ దాక్కున్న పక్షులు అక్కడే దాక్కుని ఉన్నాయి. కొంత సమయం తర్వాత కాకి నెమ్మదిగా గ్రద్ద మామిడి పళ్ళ చెట్టు దగ్గరకు వచ్చింది. ఎప్పుడు అడగని పిచ్చుక సడన్గా మామిడి పళ్ళు దొంగతనం చేసి తీసుకురమ్మని చెప్పింది.
దీని వెనక ఏదైనా కుట్ర ఉందా అని ఆలోచిస్తూ ఉండగా గ్రద్దతో పాటు మిగతా పక్షులన్నీ వచ్చాయి. కాకి వాటిని అయోమయంగా చూస్తూ ఉండగా,
నన్ను మన్నించు కాకి, నిన్ను మార్చుకోవడానికి ఇదంతా చేశాను.
నిజం ఒప్పుకో కాకి, ఇంతకాలం మా ఇళ్లల్లో దొంగతనం చేసింది నువ్వే కదా. కాకి ఏమీ మాట్లాడకుండా పక్షుల వైపు చూస్తూ ఉంటుంది.
ఒప్పుకో కాకి, నువ్వు కోళ్ళు నాకు అమ్మిన విషయం నేను గ్రద్దతో చెప్పేశాను. అంతేకాదు కాకి, నువ్వు దొంగతనం చేసిన ప్రతి వస్తువును నాకే అమ్మిన విషయాన్ని కూడా చెప్పేశాను. ఇక నువ్వు ఒప్పుకోవడం తప్పదు కాకి, మరొక మార్గం లేదు.
కాకి ఏమీ మాట్లాడకుండా పిచ్చుకను చూస్తూ ఉంటుంది.
నన్ను చూస్తావెందుకు కాకి, ఇక నుంచి దొంగతనం చేయనని చెప్పు.
ఒక్క విషయం చెప్పు పిచ్చుక, నేను దొంగతనం చేస్తున్న విషయాన్ని నువ్వెలా పసిగట్టావు? నీ దగ్గర నేను చాలా జాగ్రత్త పడ్డాను కదా.
నీ ముఖం జాగ్రత్త పడ్డావు. నేను కొనుక్కున్న లిప్స్టిక్ని దొంగతనం చేసి మరుసటి రోజున తిరిగొచ్చి నాకే ఇచ్చి, ఇది నీకోసం తీసుకొచ్చాను పిచ్చుక, వేసుకో, చాలా బావుంటుందని చెప్పావు. అప్పుడే నాకు అర్థమైంది, నువ్వు లిప్స్టిక్ దొంగవే కాదు అడవి దొంగ అని.
అయ్యో, దొంగతనం చేయకుండా నేను బ్రతకలేను పిచ్చుక.
నాకంటే నీకు దొంగతనమే ఎక్కువ కాకి.
అది కాదు పిచ్చుక, నాకు నువ్వు కావాలి, ఈ దొంగతనం చేయటం కూడా కావాలి.
రెండూ కావాలంటే కుదరవు, ఏదో ఒకటి మాత్రమే నీ సొంతం అవుతుంది. ఇక నీ ఇష్టం.
కాకి ఆ మాటకి ఆలోచనలో పడింది. పావురమా, కొంగ, చిలుక, కాకిని చెట్టుకు కట్టేసి ఒక స్టైల్ చూపిద్దాం, పట్టుకోండి. నన్నెవరూ పట్టుకోవద్దు, నేనెక్కడికి పారిపోవటం లేదు. నా ప్రాణమైన పిచ్చుక ఇక్కడే ఉండగా నేనెక్కడికి పారిపోతాను చెప్పండి? నేనిక్కడే ఉంటాను అని కాకి చెప్పగానే పిచ్చుక సంతోషపడింది. అన్ని పక్షులు కాకిని మన్నించేసి వదిలిపెట్టేశాయి. కాకి ఆ రోజు నుంచి దొంగతనాలు చేయటం మానేసింది. పిచ్చుకతో సరదాగా ఆ అడవిలోనే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. పిచ్చుక మీద ఉన్న ప్రేమతో కాకి దొంగతనాలు మానేయటంతో ఆ అడవిలోని జంతువులన్నీ కూడా ప్రశాంతంగా ఉండటం మొదలు పెడతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.